Audio Jungle.
Welcome to T J nine news.
రైతుల పంటలకు గిట్టుబాటు ధర, రైతుల పంటలకు గిట్టుబాటు ధర, అన్నదాతపై చంద్రబాబు కక్ష సాధింపు, అన్నదాతపై చంద్రబాబు కక్ష సాధింపు, రైతు వ్యతిరేక పాలన, రైతు వ్యతిరేక పాలన, రైతు వ్యతిరేక పాలన, తడిచిన మొలకెత్తిన ధాన్యాన్ని, తడిచిన మొలకెత్తిన ధాన్యాన్ని, తడిచిన మొలకెత్తిన ధాన్యాన్ని అన్నదాత సుఖీభవ ఇరవై వేలు, అన్నదాత సుఖీభవ ఇరవై వేలు, అన్నదాత సుఖీభవ ఇరవై వేలు. అమరావతి పునఃప్రారంభం కాదు, ధాన్యం కొనుగోలు పునఃప్రారంభించాలి. అమరావతి పునఃప్రారంభం కాదు, అమరావతి పునఃప్రారంభం కాదు, దళారులతో చేతులు కలిపిన కూటమి ప్రభుత్వం, దళారులతో చేతులు కలిపిన కూటమి ప్రభుత్వం, దళారులతో చేతులు కలిపిన కూటమి ప్రభుత్వం, అన్నదాతపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, అన్నదాతపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, తక్షణ ధాన్యాన్ని, తక్షణ ధాన్యాన్ని, తక్షణ ధాన్యాన్ని తెలియజేస్తున్నా.
ధాన్యం కొనుగోలు పునఃప్రారంభించాలి. డౌన్ డౌన్. నశించాలి, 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 నశించాలి. కొనాలి, కొనాలి, కొనుగోలు చేయాలి.
అందుకు మీ అందరికీ సదా కృతజ్ఞులే ఉంటాను. మొదటి పాయింట్, నేనైతే మరి పెద్దలు గతంలో మరి విశ్వరూప్ గారు చేశారు, అలాగే సూర్యారావు గారు కూడా చేయమంటే సూర్యారావు గారు మళ్ళీ నా పేరు చెప్పడం, త్రిమూర్తి గారిని అడిగితే కుర్రాడు కదా జగన్ గారి మీద పెట్టమని ఆయన చెప్పడం, బోస్ గారిని అడిగితే ఆయనేమో జగన్ మీద పెట్టండి మేమందరం చూస్తామని చెప్పడం, అలాగే సతీష్ అన్న కానీ మరి ఉన్నటువంటి ఎవరైతే వేదిక మీద ఉన్న పెద్దలు కానీ కొత్త సత్యనారాయణ గారు కానీ అలాగే ఇంకా ఇతర పెద్దలంతా కూడా ఆ రకమైన అభిమానాన్ని నా మీద చూపించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఎవరి మీద పెత్తనం చేయడానికి రా, కానీ అందరం వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు. ఒక్కసారి కుటుంబాన్ని అంతా ఎక్కడైనా ఒకసారి కూర్చోబెట్టాలని అనుకున్నాను, కానీ తెలియకుండానే మరి ఏదైతే జరుగుతున్న అన్యాయాన్ని కళ్ళతో చూసి ఉండలేక మరి ఏదైతే ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతిని కానీ లేదా ముఖ్యంగా ఈ యొక్క రైతుల్ని దగా చేస్తున్న విషయాలు కానీ మరి నేను ఎక్కడికి వెళ్ళినా మీ అందరూ చెప్పడం, ఒక కార్యక్రమం పెట్టాలి, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరూ చెప్పినటువంటి మాటనే ఈరోజు కార్యరూపంగా మీ అందరికీ చూపించగలిగాను. దానికి మీ అందరి యొక్క కోఆర్డినేటర్లు కానీ పెద్దలు కానీ అందరూ సహాయం చేశారు. నా ఒక్కడి ప్రతిభ గొప్పతనం కాదని మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. అలాగే మరి ఏదైతే ఒక్కసారి మిగిలిన జిల్లాలతో పోల్చి చూసుకుంటే మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షలు మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని చాలా కష్టపడి మన రైతాంగం పండించారు.
ఆ రకంగా పండిస్తే మరి మనకి కేవలం తొంభై ఎనిమిది వేలు మాత్రమే మన ధాన్యాన్ని కొనేటువంటి కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేసింది. మిగిలిన ప్రాంతాల్లో యాభై తొమ్మిది వేలు కాకినాడ, రాజమండ్రిలో రెండు లక్షల యాభై టన్నులు యాభై వేల టన్నులు వారు టార్గెట్ ఇచ్చారు, కానీ అది కూడా కొనలేదు. ఈ రకంగా పోల్చి చూస్తే పక్కన ఉన్న కృష్ణాతో కానీ మనకు కానీ చూస్తే మనకే అతి తక్కువ టార్గెట్లు ఇచ్చి మన రైతుల్ని మరి పాడు చేసేటువంటి కార్యక్రమం ఈ కూటమి నాయకులు చేస్తున్నారు. అందుచేతే మరి మొన్నే వచ్చినప్పటికీ కూడా ముందు జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించాలి, వారికి బుద్ధి చెప్పాలనేటువంటి నైజం అనేటువంటి ఉద్దేశంతో రైతుకి అండగా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలను దృష్టిలో ఉంచుకుని, బొత్స సత్యనారాయణ గారి యొక్క మరి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలు దృష్టిలో ఉంచుకుని పెద్దలతో సంప్రదించి పెళ్ళిళ్ళు ఉన్నప్పటికీ కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న రైతుకి అండగా నిలబడడానికి మరి ఈ కార్యక్రమాన్ని మరి రిలే నిరాహార దీక్షని మనం చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఇంకో కార్యక్రమం, మరి యుద్ధానికి మరి సైనికుల్ని సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్ మీద మన ఇండియా చేస్తున్నారు.